ప్రశాంత్ వర్మ యువ దర్శకునిగా టాలీవుడ్లో అద్భుతాలు చేస్తున్నాడు. ఒక షార్ట్ ఫిల్మ్తో తన టాలెంట్ను ప్రూవ్ చేసుకుని హీరో నానిని మెప్పించి ఆ వన్ అనే సినిమా ఛాన్స్ని కొట్టేశాడు. ఆ వన్ మూవీ ప్రశాంత్ వర్మ ప్రతిభకు అద్దం పట్టింది. రెండవ చిత్రంగా కల్కి మూవీని డైరెక్ట్ చేసి ప్రశంసలు పొందాడు. ప్రశాంత్ వర్మ దర్శకత్వం వహించిన మూడవ చిత్రం జాంబీ రెడ్డి కమర్షియల్ గా హిట్ అయింది. జాంబీ జోనర్లో తొలి తెలుగు మూవీని రూపొందించి మెప్పించిన దర్శకునిగా ప్రశాంత్ వర్మకు ప్రశంసలు దక్కాయి. రీసెంట్ గా ఇండియన్ సూపర్ హీరో మూవీ అంటూ హనుమాన్ చిత్రాన్ని తెరకెక్కించాడు. హనుమాన్ టీజర్ సినీ ప్రియుల్ని ఫిదా చేస్తోంది. ఈ టీజర్ రిలీజ్ ఈవెంట్లో ప్రశాంత్ వర్మని మరో రాజమౌళి అంటూ తెగ పొగిడేశాడు గెటప్ సీను. ఇతని ధోరణిపై తీవ్రంగా మండిపడుతున్నారు Rajamouli fans. Student number 1 నుంచి ఆర్ఆర్ఆర్ వరకు ప్రతి చిత్రాన్ని క్రియేటివిటీలోనూ కమర్షియల్ గాను అద్భుతంగా తీర్చిదిద్దాడు రాజమౌళి. బాహుబలి, ఆర్ఆర్ఆర్లతో ఇండియన్ ఫిల్మ్ ఇండస్ట్రీని ప్రపంచ పటంలో నిలిపాడు. ప్రతిష్టాత్మక ఆస్కార్ రేసులో ఆర్ఆర్ఆర్ ఎంట్రీకి కృషి చేస్తున్నాడు. అలాంటి రాజమౌళితో ప్రశాంత్ వర్మని పోల్చడాన్ని తప్పుపడుతున్నారు. రాజమౌళి స్ఫూర్తితో ప్రశాంత్ వర్మ హనుమాన్ చిత్రాన్ని రూపొందించాడంటే సముచితంగా ఉండేదని చెబుతున్నారు రాజమౌళి ఫ్యాన్స్.